హలో అందరికీ, నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మిగిలిపోయిన ఏ రైస్లో అయినా చేసుకోవచ్చు ఇలా ఎగ్ ఫ్రైడ్ రైస్. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ యాడ్ చేసి అందులోకి నేను ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి బాగా మిక్స్ చేసుకుంటాను. ఎందుకంటే ఇవన్నీ ఎగ్లోకి వేస్తే సరిగ్గా మిక్స్ అవ్వదు, అందుకు నేను ఇలా వాటర్ వేసుకొని అయితే మిక్స్ చేసుకొని తర్వాత 3 ఎగ్స్ వేసుకొని బాగా బీట్ చేసుకుంటాను. ఇలా బీట్ చేసుకోవడం వల్ల ఎగ్ అయితే బాగా పొంగుతుంది ఆమ్లెట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసి అందులోకి జీలకర్ర వేసేసి అందులోకి మనం బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ ఉంటుంది కదా, ఆ ఎగ్ అంతా లిక్విడ్ అంతా వేసేసుకొని బాగా ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. 2 సైడ్స్ బాగా కాల్చుకున్న తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. మరి ఇదే బాణలీలోకి తగినంత ఆయిల్ వేసేసుకొని మనం ఎంత రైస్ వేసుకొని చేసుకుంటామో అంత ఆయిల్ వేసుకొని అందులోకి మరి జీలకర్ర వేసుకోవాలి. ఇలా ఏ రైస్లోకైనా జీలకర్ర వేసి చేస్తే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అలానే ఒక్క పచ్చిమిర్చి, అలానే చిన్నగా తరుక్కున్న 2 ఆనియన్స్ని వేసేసుకొని బాగా వేపేసుకోవాలి. అందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. నేను ఎలాంటి సోయా సాస్ కానీ అలానే టమోటా సాసు, వెనిగర్ ఎలాంటివి ఇవన్నీ ఏవి యూజ్ చేయను. ఇంకా ఆనియన్స్ అన్నీ వేగిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఎగ్గునంతా వేసేసుకొని అందులోకి మనము రైస్ మొత్తం వేసేసుకొని ఇప్పుడు రైస్ పైనే మనము కారం పొడి, అలానే తగినంత సాల్ట్, గరం మసాలా పౌడర్ అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్ పెట్టి ఎగ్ రైస్ అంతా కలుపుకుంటే వేడి వేడిగా ఉంటుంది. ఇంత ఈజీగా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.